హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎయిర్‌టెల్ యూజర్లకు బంపర్ గుడ్ న్యూస్. 100 జీబీ 6 నెలల పాటు ఫ్రీ. అసలు వివరాలు ఏంటో తెలుసుకుందాం. ఎయిర్‌టెల్ తమ యూజర్ల కోసం ప్రత్యేక ప్యాకేజీలు అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో 100 GB Google One Cloud storage కూడా ఉచితంగా అందిస్తుంది. దీనికి ఎలాంటి అదనపు ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. 6 నెలల పాటు 100 జీబీ గూగుల్ స్టోరేజ్ ఫ్రీగా పొందొచ్చు. ఈ ప్లాన్ పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎయిర్‌టెల్ 6 నెలల పాటు 100 GB Google One Cloud storage ఎలాంటి ఫీజు లేకుండా తీసుకుంటుంది. అయితే 125 నెలకు కస్టమర్ నెలవారీ బిల్లు మాత్రం వసూలు చేస్తుంది. అయితే వినియోగదారులు ఈ ప్లాన్ అవసరం లేకుండా చెల్లించాల్సిన అవసరం లేదు. పెరుగుతున్న డేటా స్టోరేజ్ నేపథ్యంలో ఫోటోలు, వీడియోలు, ఇతర ముఖ్యమైన డాక్యుమెంట్లు ఎక్కువగా నిల్వ చేసుకోలేని వారికి ఇది బంపర్ బెనిఫిట్ అందిస్తుంది. అయితే ఈ ప్లాన్ ఎంచుకుంటే మాత్రం ఎక్కువగా స్టోరేజ్ డిలీట్ చేయకుండా మీరు సులభంగా 100 జీబీ 6 నెలల పాటు క్లౌడ్ స్టోరేజ్ నిల్వ ఉంటుంది. ఇది వైఫై పోస్ట్ పెయిడ్ కస్టమర్లకు వర్తిస్తుంది. ఇది ఆండ్రాయిడ్, ఐఓఎస్ కస్టమర్లకు ఎంతో బెనిఫిట్స్ అందిస్తుంది. ఎయిర్‌టెల్ 399 బ్లాక్ బాక్స్ ప్లాన్ అందుబాటులోకి తీసుకొచ్చింది. తద్వారా ఇంటర్నెట్ ప్రోటోకాల్, టెలివిజన్ సర్వీసులో తన సత్తా చాటుతుంది. ఇందులో హై స్పీడ్ ఇంటర్నెట్ కూడా, డిటిహెచ్ సర్వీసులు కూడా పొందుతారు. అయితే అదనంగా ఐపీటీవీ ఎయిర్‌టెల్ కస్టమర్లు కొన్ని షోలు కూడా ఉచితంగా పొందుతారు. 29 పాపులర్ స్ట్రీమింగ్ యాప్స్ ఉంటాయి. నెట్ఫ్లిక్స్, యాపిల్ టీవీ, అమెజాన్ ప్రైమ్ లాంటివి అందులో అందుబాటులోకి తీసుకొచ్చింది. 600 ఛానళ్ళ వరకు ఉచితంగా వీక్షించవచ్చు. మరిన్ని వివరాలకు ఎయిర్‌టెల్ వెబ్సైట్ను వీక్షించండి.